ప్రైవేట్ బ్యాంకులో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తూ ఒంటరిగా జీవిస్తున్న వ్యక్తిని కత్తులు, గొడ్డళ్లతో అత్యంత దారుణంగా హత్య చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది అన్న ప్రశ్నలు ప్రకాశం జిల్లా పోలీసులను తొలచివేస్తున్నాయి. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం పాతవడ్డిపాలెంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్న 55 ఏళ్ల వెంకటరమణయ్యను గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేసి పరారయ్యారు. ఈ నెల 16వ తేదీ రాత్రి జరిగినట్టు భావిస్తున్న ఈ హత్య 2 రోజుల తర్వాత వెలుగులోనికి వచ్చింది. భార్య 6 ఏళ్ల క్రితం మృతి చెందగా కుమారుడు ఉద్యోగరీత్యా హైదరాబాద్ లో ఉంటుండటంతో వెంకటరమణయ్య ఒంటరిగా అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నాడు. ఈ నెల 17వ తేదీ రాత్రి కుమారుడు ఫోన్ చేసిన స్పందన లేకపోవడంతో అనుమానం వచ్చి గ్రామంలోనికి స్నేహితులకు సమాచారం ఇవ్వగా ఇంటికి వెళ్లి చూడగా వెంకటరమణయ్య రక్తపు మడుగులో మృతదేహంగా కనిపించాడు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించగా తల, గొంతుపై పదునైన కత్తి గాయాలు, గొడ్డలితో దాడి చేసిన ఆనవాళ్లు గుర్తించారు. చోరీ కోసం వచ్చిన దుండగులు ప్రతిఘటించడంతో హత్య చేశారా లేక పాత కక్షల కోణమా అనే దిశగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. Dog squad, clues team, FSL బృందాలను రంగంలోనికి దింపి సీసీ కెమెరాల ఆధారంగా నిందితుల కోసం 4 ప్రత్యేక బృందాలు గాలిస్తున్నట్లు డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NK6 TV.